పిఠాపురం జగ్గయ్య చెరువులో మున్సిపల్ కౌన్సిలర్ కావడి పోసయ్య ఆధ్వర్యంలో ఏకలవ్యుడి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత కౌన్సిలర్ పోసయ్య కొబ్బరికాయ కొట్టి ఏకలవ్యుడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దీనిలో భాగంగానే ఏకలవ్యుడు జయహో, ఏకలవ్యులు జయహో జయహో ఏకలవ్య అంటూ కులదైవమైన ఏకలవ్యునికి జేజేలు పలికారు. ఈ సందర్భంగా నాయకులు పోసయ్య మాట్లాడుతూ ఎరుకుల కులదైవమైన ఏకలవ్యునికి జన్మదిన వేడుక చేయడం తనకెంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. అదేవిధంగా ఏకలవ్యుని స్ఫూర్తితో అనునిత్యం ప్రజాసేవ చేస్తూ ముందుకు నడుస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వృత్తిపరంగా ఉపయోగించే పనిముట్లను ప్రదర్శించారు. అనంతరం ఏకలవ్యుని చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో ఎరుకుల కుల సంఘం నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఏకలవ్యుడు మహారాజ్కి, ఏకలవ్యుడు మహారాజ్కి, ఏకలవ్యుడు మహారాజ్కి జై. ఏకలవ్య జై, ఏకలవ్య జై, ఏకలవ్య జై. కుర్రు జై, కుర్రు జై, కుర్రు జై, కుర్రు.
ఇక్కడ మా కాలనీలో ఎంతో సంతోషకరమైన ఇది. ఇవాళ మా ఊ- మన వృత్తులు కూడాను మా ఏకలవ్యుడి సంతోషంలోని మా వృత్తులు కూడా
కుల వృత్తులకు సంబంధించిన సామగ్రి వస్తువులు.
కుల ప్రవృత్తులు సంబంధించిన సామగ్రి అన్ని ఏర్పాటు చేసుకొని మేము అంత ఆనందకరంగా చేసుకుంటున్నామండి ఇక్కడ.